శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. జూలై 5 శక్తివంతమైన అమావాస్య రోజు 2 నిమ్మకాయలు, ఉప్పు, లవంగాలతో ఈ పరిహారం చేస్తే మీకున్న ఆర్థిక సమస్యలు తొలగిపోయి ధనసమృద్ధి కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. 5 జూలైన అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్యకు ఏరువాక అమావాస్య అని పేరు. ఈ అమావాస్య శుక్రవారంతో కలిసి వస్తుంది. శుక్రవారం అమావాస్య కలిసి వస్తే దానిని శుక్ర అమావాస్య అని అంటారు. ఇది సామాన్యమైనది కాదు, చాలా శక్తివంతమైనది. అయితే ఈ అమావాస్య రోజు 2 నిమ్మకాయలతో ఇలా చేస్తే చాలు, మీకున్న దరిద్రం పోతుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోయి ధన వృద్ధి కలుగుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఎందుకంటే ఈ అమావాస్య అతీంద్రియ శక్తులు కలిగిన రోజు. ఇటువంటి ఈ రోజు ఏ పరిహారం చేసినా, ఏ చిన్న దానం చేసినా 100% ఫలితం వస్తుంది. ఇప్పుడు చెప్పుకోబోయే ఈ నిమ్మకాయ పరిహారాన్ని ఈ అమావాస్య రోజు చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీకు ఏ దరిద్ర బాధలు ఉన్నా, అప్పుల బాధలు ఉన్నా, ధన సమస్యలు ఉన్నా అమావాస్య రోజు ఈ పరిహారం చేసుకోండి. ఇది చాలా సులువుగా చేసుకునే పరిహారం. ఎవరైనా ఈ పరిహారం చేసుకోవచ్చు. 2 నిమ్మకాయలు ఉంటే చాలు. ఇక మీరు ఎక్కువ కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఈ నిమ్మకాయ పరిహారం చేయడం వలన మీరు పిల్లలతో సుఖసంతోషాలతో ఉంటారు. ఇంట్లో ఉండే దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు చేసే పనుల్లో ఆటంకాలు రాకుండా ఉంటాయి. ధన సమస్యలు తొలగిపోతాయి. సంపాదించిన ధనం చేతిలో నిలుస్తోంది. అప్పులు తీరిపోతాయి. మరి ఇంతకీ ఈ అమావాస్య రోజు నిమ్మకాయతో ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. చాలా శక్తి కలిగిన ఈ అమావాస్య రోజు నిమ్మకాయల పరిహారం చేసుకుంటే చాలా సింపుల్గా అన్ని రకాల కష్టాల నుండి బయట పడిపోతారు. మనం చాలామందిని చూస్తుంటాం. కొందరు జీవితంలో ఎప్పుడూ కష్టాలు పడుతూనే ఉంటారు. పిల్లల పరంగా గాని, భాగస్వామి వలనగాని, దరిద్రబాధ వలనగాని ఎప్పుడూ బాధగా ఉంటారు. ఒక కష్టం వెనుక ఇంకొక కష్టం వస్తూ ఉంటుంది. ఎంత కష్టపడినా ఎప్పుడూ ఒకే ఆదాయం వస్తుంది. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంటుంది. ఏదైనా పని చేద్దామని అనుకుంటే ఆటంకాలు వచ్చేస్తాయి. నెలల తరబడి, సంవత్సరాల తరబడి అలాగే ఉంటుంది. ముందుకు సాగదు. ఇంట్లో ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఆర్థిక సమస్యలు విపరీతంగా పెరిగిపోతుంటాయి. ఎందుకు అన్ని సమస్యలు మాకే వస్తున్నాయని ఆలోచిస్తారు. కాని ఏమీ అర్థం కాదు. ప్రతిరోజు ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటాయి. ఇలా అన్ని సమస్యలు వచ్చిపడడానికి ముఖ్య కారణం ఏమిటి అంటే నరదృష్టి. నరఘోష, నరకన్ను, చెడు దృష్టి మీ మీద పడటం వలన ఇలాంటి సమస్యలు వస్తాయి. సంపాదించిన ధనం చేతిలో నిలవదు. ఏదో ఒక అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. పిల్లలు తరచూ ఏడుస్తూ ఉంటారు.
చిరాకు పడుతుంటారు. నరదృష్టి తగిలితే అప్పటి వరకు మంచిగా ఉన్న మనుషులు ఒకేసారి నాశనమైపోతూ ఉంటారు. దాచుకున్న ధనం అంతా కూడా ఒకేసారి ఖర్చు అయిపోతుంది. ధనవంతులుగా ఉన్నవారు పేదవారిగా మారిపోతారు. మరి ఈ నరదృష్టి నుండి, చెడు దృష్టి నుండి బయటపడాలన్నా, ధన సమస్యలను తొలగించుకుని గొప్ప ధనవంతులుగా మారాలన్నా ఈ అమావాస్య రోజు చక్కగా రాత్రి సమయంలో 2 నిమ్మకాయలను తీసుకుని రహస్యంగా ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా ఫలితం అనేది వస్తుంది. అసలు ఏం చేయాలంటే ఈ అమావాస్య రోజు రాత్రి సమయంలో అంటే సాయంత్రం 6 దాటిన తర్వాత చక్కగా 2 నిమ్మకాయలను తీసుకోండి. తీసుకున్న ఆ 2 నిమ్మకాయలకు 6 వరుసలలో లవంగాలను గుచ్చండి. థంబ్నైల్ ఫోటోలో చూపిస్తున్నట్టుగా లవంగాలను గుచ్చండి. అలాగ గుచ్చిన తర్వాత ఒక మట్టి పాత్రను తీసుకోండి. తీసుకున్న ఆ పాత్రలో 2 గుప్పెళ్ల గళ్ళు ఉప్పు వేయండి. ఆ ఉప్పు మీద ఈ 2 నిమ్మకాయలను పెట్టండి. ఆ తర్వాత చిటికెడు పసుపు కుంకుమను కూడా వేయండి. మట్టిపాత్రలో ఈ పరిహారం చేస్తే చాలా మంచిది. కాని అలా మట్టి పాత్రలు అందరి దగ్గరా ఉండవు. కనుక మట్టిపాత్ర లేనివారు ఒక గాజుపాత్రలో ఉప్పు వేసి ఆ ఉప్పులో నిమ్మకాయలను, పసుపు, కుంకుమలను వేయండి. ఉప్పు, నిమ్మకాయలు, పసుపు, కుంకుమలు ఇవన్నీ కూడా చాలా పవిత్రమైనవి. దిష్టి దోషాలను, సమస్యలను తొలగించే శక్తి వీటికి ఉంది. కనుక వీటన్నిటినీ పాత్రలో వేసి ఆ పాత్రను ఒక్కసారి ఇల్లంతా కూడా తిప్పండి. అంటే బాత్రూం వదిలేసి మిగిలిన అన్ని గదుల్లో తిప్పండి. చివరిలో వంటగదిలోకి తీసుకుని వెళ్లి ఆ గదిలోనే ఏదో ఒక మూల పెట్టి వదిలేయండి. అంటే అందరికీ కనిపించే విధంగా కాకుండా ఒక మూలలో పెట్టండి. ఇలా పెట్టిన ఆ పాత్రను 2 రోజుల తర్వాత తీసి దానిలోని ఉప్పు, నిమ్మకాయలు, పసుపు, కుంకుమను ఏదైనా ఒక కవర్లో వేసి ఆ కవర్ను తీసుకుని వెళ్లి ఏదైనా పారే నీటిలో పడవేయండి. పాత్రను మాత్రం కడిగి మీ ఇంట్లో వాడుకోవచ్చు. ఇలా మీరు కవర్ను పడేసి కాళ్లు కడుక్కుని ఇంట్లోకి వచ్చేయండి. ఇలా చేస్తే మీరు ఏదో ఒక శుభవార్త వింటారు. మీ సమస్యల నుండి బయటపడే మార్గం తెలుస్తోంది. ధనాదాయ మార్గాలు తెలుస్తాయి. మీరు కూడా ఈ అమావాస్య రోజు నిమ్మకాయ, ఉప్పు, లవంగాలతో పరిహారం చేయండి. మంచి శుభ ఫలితాలను పొందండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.